Hitech C M, visionary, తొట్టతొలి దేశంలోనే సైబర్ సీఎంగా పేరొందినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు Naidu ముప్పై ఏళ్ల క్రితం తొలిసారిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. థర్టీ ఇయర్స్ సీఎంగా ఆయన ఈ రోజున వేడుకలు చేసుకుంటుంది తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా దేశవ్యాప్తంగానే చూస్తే కనుక నైంటీస్లో ముఖ్యమంత్రులు అయినటువంటి వాళ్ళు ఇప్పటికీ అంతటి కీలకమైనటువంటి బాధ్యతల్లో ఉండడం అనేది కేవలం దేశవ్యాప్తంగా మనం పరిగణనలోకి తీసుకున్న చంద్రబాబు నాయుడుకి మాత్రమే ఆ ఖ్యాతి దక్కుతుంది. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని పోల్చుకున్న ఆయన టూ థౌజండ్ వన్ ఆ టైంలో ముఖ్యమంత్రి అయ్యారు. నైంటీ ఫైవ్లోనే చంద్రబాబు Naidu ముఖ్యమంత్రి అయ్యారు. ఇంచుమించు ఆయనతో వయసు రీత్యా కానీ ఇతరత్ర సమకాలీకుడిగా పోల్చుకునేటటువంటి నవీన్ పట్నాయక్ సైతం ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయారు. అక్కడ భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఈ లెక్కల ప్రకారం చూస్తే కనుక నైంటీస్లో ముఖ్యమంత్రి ఇప్పటికీ యాక్టివ్ పొలిటీషియన్గానే కాకుండా మళ్ళీ మరోసారి ముఖ్యమంత్రి బాధ్యతలో ఉన్నటువంటి వ్యక్తిగా మనం లీడర్గా చంద్రబాబు నాయుడిని చూడాల్సి ఉంటుంది. రెండుసార్లు ఆంధ్రప్రదేశ్కి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించడము, అప్పట్లో ఒక దక్షిణ భారతదేశంలోని పెద్ద రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించడము, తర్వాత నవ్యాంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రిగా కొనసాగడం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతలు నిర్వహించడము, నవ్యాంధ్రప్రదేశ్లో సైతం ఒకసారి ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతలు నిర్వహించడము. ఓవరాల్గా పొలిటికల్ కెరియర్ పరంగా చూస్తే కనుక నలభై ఐదు సంవత్సరాల వరకు రాజకీయ జీవితం ఉన్నప్పటికీ ముప్పై ఏళ్ల క్రితమే ముఖ్యమంత్రి అయ్యి ఇప్పటికీ దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలోనే ప్రాధాన్యం ఉన్నటువంటి నాయకుడిగా గుర్తింపు పొందినటువంటి ముఖ్యమంత్రి. దేశంలోనే కొన్ని విధానపరమైనటువంటి ఒక విజన్ డాక్యుమెంట్ని తీసుకురావడం కానీ, దేశంలో అప్పట్లో నైంటీస్లోనే విజన్ డాక్యుమెంట్ని తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి కానీ, హైటెక్ అంటే అధునాతనమైనటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి భవిష్యత్ ఎలా ఉండబోతుంది అనే దాన్ని ముందుగానే ఊహించి ఆంధ్రప్రదేశ్లో పునాదులు వేయడము, తర్వాత ఇప్పుడు చూస్తే కనుక అత్యధికులు లక్షల మంది విదేశాల్లో సైతం, అమెరికా వంటి దేశాల్లో సైతము ఉపాధి పొందడం, సాఫ్ట్వేర్ రంగంలో ఉపాధి పొందడానికి పునాదులు వేసినటువంటి ముఖ్యమంత్రిగా ఆయన్ని పేర్కొనాలి. అంతేకాకుండా హైదరాబాద్ ఈ రోజున సాఫ్ట్వేర్ రంగంలో దేశంలోనే అత్యంత కీలకమైనటువంటి స్థానంలో ఉండడానికి సైతము చంద్రబాబు Naidu అప్పట్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు, వివిధ రకాలైనటువంటి సంస్థలు, అంతర్జాతీయ ఖ్యాతి కలిగినటువంటి మైక్రోసాఫ్ట్ వంటి సంస్థలు ఇక్కడ పాదుకొనడానికి ఆయన చేసినటువంటి కృషి, ఇవన్నీ ముఖ్య కారణంగా చెప్పాలి. అన్నిటికంటే ముఖ్యంగా చూస్తే కనుక పొలిటీషియన్గా చంద్రబాబు Naidu నిజానికి అత్యంత గ్లామర్ కలిగినటువంటి పొలిటీషియన్ కాదు.
క్రౌడ్ పుల్లర్ కాదు. అయినప్పటికీ తన విజన్తో కావచ్చు, లేదంటే కమిట్మెంట్తో కావచ్చు, కష్టపడే తత్వంతో కావచ్చు, ప్రజల్లో బలమైనటువంటి నాయకుడిగా ముద్ర వేసుకుంటూ అనేక దఫాలు అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ పార్టీని కాపాడుకుంటూ నిర్మాణాత్మకంగా ఒక రకంగా పరిపాలనా దక్షుడిగా తన ముద్రను చూపించడం, మరో రకంగా భవిష్యత్తు దృష్టి కలిగినటువంటి విజనరీగా పరిపాలనలో తన ముద్ర వేసుకోవడము, పార్టీని అంటే ఎదురు దెబ్బలు ఎన్ని తిన్నా సరే పార్టీని తిరిగి నిలబెట్టుకోవడం, సంఘటితపరచడము, పోరాట తత్వాన్ని కనబరిచి వ్యూహాత్మకమైనటువంటి పొత్తులతోటి మళ్ళీ పార్టీని అధికారంలోకి తేవడం, ఇలా రకరకాల కోణాల్లో చంద్రబాబు Naidu ఒక ట్రేడ్ మార్కుగా, బెంచ్ మార్కుగా తనదైనటువంటి విజన్ చూపించేటటువంటి నాయకుడిగా ముద్ర వేసుకున్నారు. ఆయన ముప్పై ఏళ్ళు క్రితం ముఖ్యమంత్రి కావడమే కాకుండా ఇప్పుడు సైతం నవ్యాంధ్రప్రదేశ్కి సైతము ఒక ఆశాజనకమైనటువంటి నేతగా, భవిష్యత్తుని నిర్మించేటటువంటి ఒక నిర్మాతగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆయనకి ఈ ముప్పై ఏళ్ల సందర్భంగా త్రీ టీవీ తరఫున ఆయనకి అభినందనలు చెబుతూ శుభాకాంక్షలు అందజేస్తుంది.